ఉపాధి కూలీలకు ఉరేసి సంపన్న వర్గాలకి అనేక సౌకర్యాలు కల్పిస్తూ, రాయితీలు కల్పిస్తూ కోటాన కోటీశ్వరుల పక్కన కూర్చొని సరసమాడుతున్నాడు తప్ప ఇంకోటి లేదు. కాబట్టి ఉపాధి గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని మహాత్మా గాంధీ పేరుతో ఉన్నటువంటి ఉపాధి హామీ చట్టాన్ని రద్దు చేసి ఈరోజు జీ రామ్జీ పథకాన్ని తీసుకురావడం జరిగింది. అయితే ఈ చట్టం రావడానికి ముందు మన కూలీలంతా మహత్తరమైనటువంటి పోరాటాలు చేశారు. దాదాపు రెండు వేల నాలుగు కంటే ముందు హైదరాబాద్లో కానీ ఢిల్లీలో కానీ ఎక్కడ కానీ అన్ని రాష్ట్రాల్లో కూడా తిండైనా పెట్టండి, పనైనా చూపండి అని చెప్పేటువంటి దానికోసం కరువు కాటకాలను ఎదుర్కొంటున్నటువంటి కూలీలంతగా కూడా వేల మంది, లక్షల మంది దేశవ్యాప్తమైనటువంటి ఆందోళనలు చేస్తున్నటువంటి సందర్భంలో ఈ చట్టాన్ని అప్పుడు రెండు వేల నాలుగులో జరిగినటువంటి ఎన్నికల్లో ఎర్రజెండా పార్టీలకు అరవై నాలుగు సీట్లు వచ్చినాయి పార్లమెంట్లో. ఆ రోజు కేంద్రంలో కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ స్వతంత్రంగా గవర్నమెంట్ ఏర్పాటు చేసే అన్ని సీట్లు లేవు. దేశంలో ఉన్న ఎర్రజెండా కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు ఎవరికి సపోర్ట్ చేస్తే వాళ్ళదే గవర్నమెంట్ వచ్చే అవకాశం ఉంది. అప్పుడు యూపీఏ పేరు మీద కాంగ్రెస్ పార్టీ, దానికి నాయకత్వం వహిస్తున్నటువంటి యూపీఏ కాంగ్రెస్ పార్టీ మాకు సపోర్ట్ చేయండి, మేము గవర్నమెంట్ ఏర్పాటు చేస్తామన్నారు. మీకు సపోర్ట్ చేస్తే మాకేం ప్రయోజనం అని చెప్పేసి అన్నారు. అంటే మీకు ఎనభై మంత్రివర్గ మంత్రి పోస్టులు ఇస్తామని చెప్పి పద్దెనిమిది మంత్రి పోస్టులు ఇస్తామని చెప్పేసి అంటారు. పద్దెనిమిది మీ మంత్రి పోస్టులు మాకెందుకయ్యా, ప్రజలిస్తే తీసుకుంటాం తప్ప మరి ఏం చేయమంటారో చెప్పండి అని చెప్పేసి అంటే, ఈరోజు దేశమంతగా కూడా పనైనా చూపండి, తిండైనా పెట్టండి అని ఆకలి చావులతో అలమటిస్తున్నటువంటి దేశంలో ఉన్నటువంటి రెక్కాడితేనే డొక్క నిండేటువంటి పరిస్థితి లోపల ఉన్నటువంటి అత్యంత పేదలైన దళితులు, గిరిజనులు, బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి పేదలు, వ్యవసాయ కార్మికులు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా పని లేదు. మూడు వందల అరవై ఐదు రోజులలో కేవలం వంద రోజులు మాత్రమే, అంటే రెండు వేల నాలుగులో అంతకంటే ముందు వంద రోజులు పని దొరుకుతూ ఉంది. మరొక వంద రోజులు పని చూపించి వంద రోజులు పని, వంద రోజుకు వంద రూపాయలు కూలీ ఇవ్వాలని చెప్పేసి దీన్ని కేవలం పథకంగానో లేదా ఒక స్కీముగానో లేదు ఏదైనా పని కల్పించేటువంటి కార్యక్రమం జీవో జారీ చేయటం కాదు. దీనికి పకడ్బందీ చట్టం చేయాలి. ఆ చట్టం చేస్తే మీకు సపోర్ట్ చేస్తామని చెప్పేసి అన్నారు.
గ్యారంటీగా చేస్తాం, మాకు సపోర్ట్ చేయండి అని చెప్పేసి అన్నారు. ఇంకా ఇతర విషయాలు ఉన్నాయి ఇప్పుడు ఆ ప్రస్తుతం. కాబట్టి ఆ రకంగా చట్టం చేయటం జరిగింది. ఆ చట్టం పార్లమెంట్లో ఆమోదం పొందింది. చట్టం వేరు, జీవో వేరు. జీవో అంటే అమలు చేస్తే అమలు చేయొచ్చు, లేకపోతే లేదు. చట్టం అయితేనో కోర్టుకు పోయే అధికారం కూడా మనకున్నది. అలాంటి చట్టంలో స్పష్టంగా చెప్పబడ్డటువంటి మాట ఏంటంటే, వంద రోజులు పని కనుక చూపించలేకపోతే కోర్టుకు పో వంద రోజులు పని చూపించినప్పుడు వాళ్ళు కనుక కోర్టుకు వెళ్తే నిరుద్యోగ భృతి ఇవ్వాల్సి వస్తుంది. అది చట్టం, దాన్ని అమలు జరపాలి. పని చేసే ప్రాంతం లోపల ఎండలు కొడతాయి, ఎండల్లో పని చేయాల్సి వస్తుంది, వాళ్ళకి పనిముట్లు సరఫరా సరఫరా చేయాలి. రెండవది ఏంటంటే అక్కడ మంచినీళ్ళు తెచ్చడం కోసం ఒక మనిషిని పెట్టి మంచినీళ్ళు పోయించాలి. మూడవది ఏంటంటే అక్కడ గడ్డపారతోని పారాలు చెప్తున్నప్పుడు ఏంటంటే గాయాలయ్యే అవకాశం ఉంది, బొబ్బలు వచ్చే అవకాశం ఉంది. అందుకని ఫస్ట్ ఎయిడ్ ట్రీట్మెంట్ చేయాలని చెప్పేసి అంటే అక్కడ ఖచ్చితంగా ఒక నర్సుని పెట్టాలి, లేదా ఫస్ట్ ఎయిడ్ బాక్స్ పెట్టాకల. అదే రకంగా రోజు పనిచేసేటువంటి వాళ్ళకి ఎంతైతే కూలి పడ్డదో ఆ రోజు ఆ కూలికి పేసిప్ ఇవ్వాలని చెప్పేసి, అదే రకంగా పసిపిల్లలతో వచ్చి పనిచేస్తామని చెప్పేసి అంటే ఆ పిల్లలను కూడా ఇట్లాంటి టెంట్ వేసి, చల్ల టెంట్ వేసి దాని కింద కూర్చోబెట్టి ఆ పిల్లల్ని ఆడించడం కోసం ఒక మనిషి ఉండాలి. ఇట్లాంటి ఆ చట్టంలో అనేక రకాల హక్కులు కల్పించబడ్డది. వేరే పనికి పోవాలని చెప్పేసి అంటే ఇక్కడ ఉపాధి పని దొరుకుతా ఉంది, వంద రూపాయలు వస్తుందంటే వాడు యాభై రూపాయలు బయట కూలి ఇస్తున్నట్టు నేను రాను, నాకు నూట యాభై ఇస్తే నీ దగ్గరికి వస్తా అని డిమాండ్ చేసేటువంటి హక్కు ఈ చట్టంలో ఉంది. అందుకని ఇట్లాంటి చట్టాన్ని ఈరోజు మోడీ గారు ఉరితీసిండు. తీసి ఈరోజు ఆ చట్టాన్ని బదులు జీ రామ్జీ అనేటువంటి పథకాన్ని తీసుకొచ్చి పెట్టిండు. నూట ఇరవై ఐదు రోజులు పని చూపిస్తున్నట్టు మాటలు చెప్తాను. కానీ ఈరోజు ఆయన బడ్జెట్లో కేటాయించిన దాని ప్రకారంగా తొంభై ఐదు వేల కోట్లు అంటే గత సంవత్సరం బ బకాయిలు ఇవ్వటానికే సరిపోతాయి, కొత్తగా పని చూపించడానికి అవకాశం లేదు. ఒక ఉదాహరణ చెప్పాలని చెప్పేసి అంటే తెలంగాణ రాష్ట్రానికి కేంద్రం నుంచి పోయినసారి ఇచ్చినటువంటి నిధులెన్ని ఉపాధి హామీ కోసం పదిహేడు వందల డెబ్బై నాలుగు కోట్లు. కానీ ఇక్కడ పని నడిచింది ఎంత అని చెప్పేసి అంటే రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయల పని నడిచింది. ఇంకా బకాయి ఎంత ఉంది? ఏడు వందల కోట్ల రూపాయలు బకాయి ఉన్నాయి. అంటే ఈ బకాయి ఎలా నుంచి ఇవ్వాలా? నువ్వు ఇచ్చింది పదిహేడు వందల డెబ్బై నాలుగు కోట్లు, మరి పని జరిగింది ఎంత? రెండు వేల నాలుగు వందల కోట్లు.
దీని ప్రకారం ఏడు వందల కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయి కదా, మరి దేశవ్యాప్తంగా ఎంత బకాయి ఉంది? ఈ బకాయిలు మొత్తం ఇవ్వాలంటే ఇప్పుడు బడ్జెట్లో కేటాయించిన తొంభై నాలుగు వేల కోట్ల రూపాయలు బకాయిల కిందకి పోతే కొత్తగా పని చూపించేటువంటి అవకాశం తక్కువ. కానీ బడ్జెట్లో ఎంత కేటాయించాలా? మూడు లక్షల కోట్లు కేటాయిస్తే ఈ దేశంలో ముప్పై కోట్ల మందికి పని చూపించే అవకాశం ఉంది. రెండవది, మొత్తం పని చూపించింది కూడా యాభై రోజుల కంటే ఎక్కువ పని చూపించినటువంటి పరిస్థితి లేదు. వంద రోజులు ఎక్కడ పని చూపించలే. కాబట్టి ఈ రకంగా చూసినప్పుడు ఒకటేంటంటే, ఈరోజు మోడీ ప్రభుత్వం అనేటువంటిది వ్యవసాయ ఉపాధి కూలీలతోనే ఆటలాడుకుంటాం తప్ప ఇంకోటి లేదు. ఎందుకంటే దేశవ్యాప్తంగా పని లేక అనేక మంది ఆకలి చావులు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు వ్యవసాయంలో పని లేదు. ఎందుకంటే వ్యవసాయంలో నాటుకుపోదామని చెప్పేసి అంటే ఒక డ్రమ్ సిస్టమ్ వచ్చింది, విత్తనాలు చల్లుతారు. ఫిఫ్టీ పర్సెంటేజ్ ఇప్పటికి విత్తనాలు చల్లటం మీదనే ఆధారపడది. అది సక్సెస్ అయితే వంద శాతం విత్తనాలు వేసేటువంటి, కానీ నాటు ఉండదు. నాటు కూడా యంత్రం వచ్చింది. ఇప్పుడు మిర్చి ఏరడానికి పోతారు, మిర్చికి కూడా యంత్రం వచ్చింది. పత్తి ఏరడానికి పోతారు, పత్తి ఏర పత్తికి కూడా మిషన్ వచ్చింది. అంటే గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయ కూలీలకి వ్యవసాయంలో పని లేదు. ఉన్న ఉపాధి హామీ ఉపాధి కూలీని కూడా ఉపాధి పనిని కూడా ఎత్తేస్తే ఎక్కడికి పోయి బతకాలా, ఏడ బతకాలా? అంటే ఊళ్ళల్లో ఉన్నటువంటి ధనిక వర్గం భూస్వాములకి ఊడిగం చేయడానికి ఎంత కూలిస్తానంటే అంత కోసం పని చేయడానికి మీరు పడి పని చేయాలా? గ్రామీణ ధనిక వర్గానికి అనుకూలంగా మీరు బానిసల్లాగా పనిచేయడానికి దానికోసం మోడీ గారు ఎవరి కోసం ఉన్నాడంటే గ్రామీణ ధనిక వర్గం కోసం ఉన్నాడు. అక్కడ పని లేకపోతే పట్టణాలకు వస్తే పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు డబ్బున్నటువంటి వాళ్ళు ఇళ్లల్లో పనిచేసి పాసి పని చేసి బతకటానికి, ఎంత ఇస్తే అంత తీసుకొని పనిచేయడానికి ఒకరికొకరు పోటీ పడే విధంగా వలసలు వచ్చేటువంటి అవకాశం వచ్చినప్పుడు దాదాపు కూలి కూడా కిట్టేటువంటి పరిస్థితి లేదు, వచ్చేటువంటి పరిస్థితి లేదు. ఇదే ఉపాధి హామీ పథకాన్ని కేరళ లోపల ఎర్రజెండా ప్రభుత్వం ఉందాడ, వాళ్ళు వంద రోజులు పని చూపిస్తూ రోజుకు వెయ్యి రూపాయల కూలీ వస్తుంది. వెయ్యి రూపాయలు రోజుకు వెయ్యి రూపాయలు. అది వ్యవసాయంలో పనిచేయి, ఉపాధిలో పనిచేయి, ఎక్కడ పనిచేయి, వెయ్యి రూపాయలకి తక్కువ కూలీ రాదు. మనకెంత వస్తుంది ఉపాధిలో? నూట యాభై రూపాయలు, మహా అయితే రెండు వందలు, అంతకంటే మించి లేదు. కేంద్ర ప్రభుత్వం మూడు వందల ఐదు రూపాయలు ఇవ్వాలా, మూడు వందల యాభై ఇవ్వాలని ఎన్ని మాటలు చెప్పినా అది అమలు జరగటమే.